నమస్కారం, welcome to GK News 9.
నీవు జీవిస్తే నీలో మిగిలిపోతావు. జనము కోసం జీవిస్తే జనముల నిలిచిపోతావు, జనముల నిలిచిపోతావు. నీ కోసం నీవు జీవిస్తే నీలో మిగిలిపోతావు. జనము కోసం జీవిస్తే జనముల నిలిచిపోతావు, జనముల నిలిచిపోతావు. బుద్ధిజీవై జీవిస్తే బుద్ధుడవై వెలుగుతావు, బుద్ధుడవై వెలుగుతావు, బుద్ధుడవై వెలుగుతావు. స్వార్థం వీడి సాగిపోతే నువ్వు సావుగా నిలుస్తావు, సావుగా సావుగా నిలుస్తావు. మనిషిని మనిషిగా మారిస్తే నీవు మహాత్మ పూలేవవుతావు, మహాత్మ పూలేవవుతావు, మహాత్మ పూలేవవుతావు. మనిషిలోని మలినాలను గడుగు మదరు తెరీసావవుతావు, మదరు తెరీసావవుతావు, మదరు తెరీసావవుతావు. సామాన్యులకు చదువు చెప్పితే సావిత్రిగా నిలుస్తావు, సావిత్రిగా నిలుస్తావు, సావిత్రిగా నిలుస్తావు. సామాన్యులకు సామానులకు సమరం నేర్పుతే అన్న, సామానులకు సమరం నేర్పు చాకలి ఐలమ్మ అవుతావు. నీకోసం, అరే నీకోసం, అరే నీకోసం నీవు జీవిస్తే నీలో మిగిలిపోతావు. జనము కోసం జీవిస్తే జనముల నిలిచిపోతావు, జనముల నిలిచిపోతావు, జనముల నిలిచిపోతావు. గురువై నీవు సంఘం పెడితే నారాయణ గురువవుతావు, నారాయణ గురువవుతావు, నారాయణ గురువవుతావు. గజ్జాగట్టి గంతులేస్తే గద్దారన్నావవుతావు, గద్దారన్నావవుతావు, గద్దారన్నావవుతావు. పేదల కోసం పోరు చేస్తే పెరియారులా నిలుస్తావు, నారాయణ గురువవుతావు. గజ్జాగట్టి గంతులేస్తే గద్దారన్నావవుతావు, గద్దారన్నావవుతావు, గద్దారన్నావవుతావు. పేదల కోసం జీవిస్తే పెరియర్లా నిలుస్తావు, పెరియర్లా నిలుస్తావు, పెరియర్లా నిలుస్తావు. పూరు జనం కైరణము చేస్తే, పూరు జనం కైరణము చేస్తే పుచ్చల పల్లి అవుతావు. నీకోసం, అరే నీకోసం, అరే నీకోసం నీవు జీవిస్తే నీలో మిగిలిపోతావు. జనము కోసం జీవిస్తే జనముల నిలిచిపోతావు, జనముల నిలిచిపోతావు, జనముల నిలిచిపోతావు. అందుకోసం ఓ అన్నలా, ఎందుకంటే ఇది మానవ సమిద్యం, ఇది మాదిగ జన ప్రపంచం. మాదిగ లేకుండా వ్యవస్థ లేదు. ఈ భూమి కంటే 6 నెలలు ముందున్నటువంటి జాంబవంతు వారసులం మగధ సామ్రాజ్య చక్రవర్తులు ఈ సమాజాన్ని చీల్చి చెండాడినటువంటి మాదిగ. ఈ మాదిగలు ఈ సమాజంలో ఒక వెలుగై, ఒక జ్ఞానై, ఒక తొవ్వై, ఒక జర్నలిస్ట్ అయి, ఒక నాయకుడై, ఒక గాయకుడై, ఒక డబ్బిస్ట్ అయి సమాజాన్ని ప్రభావితం చేసినటువంటి ఓ మాదిగన్నలారా, ఓ మాదిగన్నలారా, మీ అందరికీ నమస్కారం తెలియజేసుకుంటూ, దండో రాజండా ఉండను గుండెల నిండా, దండో రాజండా ఉండను గుండెల నిండా, దండో రాజండా ఉండను గుండెల నిండా, దండో రాజండా ఉండను గుండెల నిండా. దగాపడ్డ మాదిగలకు, దగాపడ్డ మాదిగలకు అది ఎంతో అండ. దండో రాజండా ఉండను గుండెల నిండా, దండో రాజండా ఉండను గుండెల నిండా, దండో రాజండా ఉండను గుండె, దండో రాజండా ఉండను గుండెల నిండా. ధరణి అంతా, ధరణి అంతటా ఎగిరింది ఈ జెండా, ధరణి అంతటా ఎగిరింది ఈ జెండా. దండోరా తరువుతో రెపరెపలాడిన జెండా, దండోరా తరువుతో రెపరెపలాడిన జెండా. ధైర్యాన్నిచ్చింది మాదిగలకు ఈ జెండా, ధైర్యాన్నిచ్చింది మాదిగలకు ఈ జెండా. దశ దిశ చూపిన తెల్లనైన మన జెండా. దండోరా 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 జెండా వెలిగను గుండెలని, ఆ దండోరా జెండా ఉండను గుండెల నిండా. పనికూటం తీసుకో పౌరుషాన్ని దాటింది, పనికూటం తీసుకో పౌరుషాన్ని దాటింది, పనికూటం తీసుకో పౌరుషాన్ని దాటింది. ఆడరంప తీసుకో ఆటలెన్నో నేర్పింది, ఆడరంప తీసుకో ఆటలెన్నో నేర్పింది. ఆ విగ్గు తీసుకో విల్లంబై లేచింది, విగ్గు తీసుకో విల్లంబై లేచింది. కొమ్మ బుర్ర తీసుకో, కొమ్మ బుర్ర తీసుకో కొలాహం చేసింది. దండో రాజండా గుండెలు గుండెల నిండా, దండో రాజండా గుండె, దండో రాజండా గుండెలు గుండెల నిండా, దండో ఆడబిడ్డ అరుంధతి అండతో ఎగిరింది, ఆడబిడ్డ అరుంధతి అండతో ఎగిరింది. అనగారిన జనాలకు దివిటై ఎలగింది, అనగారిన జన మబ్బు విడిచిన ఎండల దేశ.
దేశమంతా వెలిగింది మబ్బు విడిచిన ఎండల, దేశమంతా వెలిగింది మాదిగొల్ల చరిత్ర ప్రపంచానికి చాటింది. దండోరా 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 జెండా గుండెను గుండెలని, దండోరా జెండా గుండెను గుండెల నిండా, మాదిగ శక్తిని జెండా ప్రపంచానికి చాటింది. మాదిగ శక్తిని జెండా ప్రపంచానికి చాటింది. మానవత్వ స్ఫూర్తిని చాటింది ఈ జెండా. మానవ చెప్పు డప్పు చరితను చెప్పింది ఈ జెండా. డప్పు చెప్పు చరితను చాటింది ఈ జెండా. చాటింపు శబ్దంతో ఎగిరింది మన జెండా. దండోరా జెండా గుండెల గుండెల, దండోరా జెండా ఎగిరెను గుండెల నిండా. పెద్దింటి కుల పొల్ల పేరైనది ఈ జెండా. పెద్దింటి కుల పొల్ల పేరైనది ఈ జెండా. పెద్దింటి పేరై మాదిగా కక్కని కన్నది మన జెండా. మాదిగా కక్కని కన్నది ఈ జెండా. మాదిగా తత్వాన్ని చాటింది మన జెండా. మాదిగా తత్వాన్ని చాటింది ఈ జెండా. మాదిగా తత్వాన్ని చాటింది మన జెండా. మాదిగా తత్వాన్ని అన్యాయం పైననే అగ్గిమంటలేసింది. దండోరా జెండా ఎగిరెను గుండెల నిండా. దండోరా జెండా ఎగిరెను గుండెల నిండా. ఈదుమూడి గ్రామంలో పుట్టింది ఈ జెండా. ఈదుమూడి గ్రామంలో పుట్టింది ఈ జెండా. 20 మంది యువకులతో ఎగిరింది మన జెండా. 20 మంది యువకులతో ఎగిరింది మన జెండా. ఎస్సీ వర్గీకరణ, ఎస్సీ వర్గీకరణ చేపట్టింది జెండా. ప్రపంచవ్యాప్తంగా చాటింది మన జెండా. దండోరా జెండా ఎగిరెను గుండెల నిండా. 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 దండోరా జెండా ఎగిరెను ఈ దేశ సరిహద్దుల నిండా. జై తెలంగాణ, జై మాదిగ, జై మాదిగ. మాదిగ జర్నలిస్టుల ఐక్యత, మాదిగ ఉపకుల జర్నలిస్టుల ఐక్యత.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ బటన్ క్లిక్ చేయండి. మరిన్ని వీడియోలను పొందడానికి దయచేసి సబ్స్క్రైబ్ చేయండి.